హాయ్ అండి, హలో అందరికీ, welcome back to our channel. ఈరోజు మనం టేస్టీగా నాటుకోడి కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఫ్రెష్గా చికెన్ అయితే కడిగి తీసుకోండి. అందులో పసుపు, మనకు సరిపోయేంతగా కారం కూడా వేసేసుకోండి. కారం వేసేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడినంతగా ఉప్పు వేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత కొంచెం అయితే ఆయిల్ కూడా ఇందులోనే వేసుకోండి. ఇలా అన్నిటిని వేసుకున్న తర్వాత ఇవన్నీ చికెన్కి పట్టేలాగా అయితే బాగా కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా మసాలాలన్నీ ఇవన్నీ కూడా చికెన్కి అయితే బాగా పట్టించాలి. ఇప్పుడు ఇలా కలిపి ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పక్కన ఒక గిన్నె అయితే తీసుకొని అందులో మనకు సరిపోయినంతగా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయిన కొంచెం ఫ్రై అయిపోయినాక కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. ఇది కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 లవంగాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే ముందు చికెన్కి పట్టించినాం కదా, నాకు ఈ వీడియో అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపును కూడా వేసుకోండి పోపులోనే. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం పక్కన కలిపెట్టుకున్న చికెన్ పీసెస్ని మొత్తం ఈ పోపులో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా పోపులో అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాం. ఇలా అంతా కూడా ఒకసారి అయితే కలిపేసుకొని దీన్ని అనేది మొత్తం ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకొని. చూడండి, ఇలా మూత పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ అయితే చికెన్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, మనకు ఇప్పుడు చికెన్ కొద్దిగా ఫ్రై అయిపోయింది. చూడండి, ఆయిల్ అనేది మనకి సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై అయిపోయింది. మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకుందాం. చూడండి, ఇప్పుడు కలిపేసుకున్న తర్వాత మనకు నాటుకోడి కర్రీ కదా, ఇది ఎక్కువసేపు ఉడకడానికి బాగా వాటర్ పడుతుంది కాబట్టి వాటర్ కొన్ని ఎక్కువగానే పోసుకోండి. చూడండి, ఇక్కడ నేనైతే చికెన్ అంతా మనకు మునిగేలాగా అయితే నేను వాటర్ ఎక్కువగానే పోసేసుకున్నాను. ఎందుకంటే ఇది బాగా ఉడకాలి కదా, అందుకే ఎక్కువ తీసుకోండి. చూడండి, మనకి ఇప్పుడు చికెన్ అనేది ఉడుకుతుంది.
మధ్యలో మూత పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి తీసి అయితే కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది మనకు దగ్గర పడింది కదా, చూడండి. మనకి ఇప్పుడు చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొంచెం మసాలాను కూడా వేసేసుకుందాం. మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నాటుకోడి కర్రీ అయితే మనకు రెడీ అయిపోయింది. బాగా వాటర్ లాగా కాకుండా కొంచెం సూప్లా వచ్చేలాగా కొంచెం గ్రేవీతో అయితే మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి కర్రీ అంటే అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది దేనిలోకైనా చాలా బాగుంటుంది. రైస్లోకైనా, చపాతీలోకైనా, సంగటిలోకైనా, దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ నాటుకోడి కర్రీ. ఒక్కసారి అయితే ఈ పద్ధతిలో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకు ఈ చికెన్ పీస్ కూడా ఎంత బాగా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో ఒకసారి చూసేద్దాం. చూడండి, మనకు చికెన్ పీస్ అనేది కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఒక 15 మినిట్స్ 20 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నాటుకోడి కర్రీని ఉడికించుకుంటే మనకు త్వరగా ఉడికిపోతుంది. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా.